లోకేష్ గారిని సీఎం చేయడంలో ఎటువంటి అడ్డు అయితే లేదు. అది పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడుతున్నారా లేకపోతే మోదీ గారు అడ్డుపడుతున్నారా అంటే అందులో అవి ఓన్లీ ఆరోపణలు మాత్రమే. కానీ మొన్న మోడీ గారు వచ్చేటప్పుడు లోకేష్ గారిని దగ్గరకు పిలుచుకొని ఫోటోలు దిగటం, ఆయన లోకేష్ గారు మంచి దక్షతతో అన్ని శాఖల్లోని కూడా బాధ్యతాయుతంగా వెళ్తున్నారు, చాకచక్యంగా పనిచేస్తున్నారు అన్నటువంటి సంకేతాలు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఆ విధంగా చూసుకున్న ప్రధాని గారు కూడా, మోడీ గారు కూడా అక్కడ ఒక సహకారము అందించినటువంటి విషయమే ఇంకా ప్రాధాన్యత ఇచ్చేటటువంటిది. మరి పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చేటప్పటికి ఆయన పదిహేనేళ్ళు ఇంకా మేము ఇలా మైత్రి బంధంతో కొనసాగు కొనసాగుతాము అని ఆయన చెప్తున్నటువంటి సందర్భం అనేక సార్లు. అట్లాగే లోకేష్ గారి తాలూకా నాయకత్వాన్ని కూడా సమర్థించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాము. ఆ విధంగా అన్ని శాఖల మీద ఆయన పట్టు పెంచుకుంటున్నటువంటిది, ఆయన పరిపాలన దక్షత సరైనటువంటిది అనేటటువంటి విధంగా అట్లాగే పవన్ కళ్యాణ్ గారి గారి భావన కూడా ఉన్నటువంటిది. కాబట్టి లోకేష్ గారు సీఎంగా అవ్వటానికి ఇంతకంటే ఇంకా ప్రాధాన్యత అనేటటువంటిది, ఇంతకంటే ఒక మంచి విషయం అనేటటువంటిది అయితే ఇంకొకటి ఉండదు. కాబట్టి ఎటువంటి అడ్డు అయితే లేదని చెప్పొచ్చు. నమస్తే.